కార్యక్రమాలు నేను బేసిక్గా సోషలిస్ట్ని, మీరు నమ్మండి. నా సొంత డబ్బే ఇచ్చేవాడిని సంఘ నేను కష్టాల్లో ఉన్న వాళ్ళకి. అలాంటి మన ప్రజల డబ్బు సంక్షేమ కార్యక్రమాలకి మేము ఆపం. ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు అలాగే నడుస్తాయి. ఒక పది రూపాయలు ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాను తప్ప పది రూపాయలు తక్కువ చేయాలనైతే అనుకోవట్లేదు. కానీ మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, ఇంత సహనంతో ఓర్పుగా మీ విన్న మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఉత్తరాంధ్ర మొత్తం వైసీపీ విముక్త ప్రాంతం ఉభయ గోదావరి జిల్లాలని చెప్పాను. ఈ రోజున పిలిపిస్తున్నా, ఉత్తరాంధ్ర మొత్తం వైసీపీ విముక్తి ప్రాంతంగా మనం ప్రకటిద్దాం ఈ రోజు నుంచి. అలాగే సుందరపు వెంకట సతీష్ గారు ఆధ్వర్యంలో ఇంత మంచి సభను ఏర్పాటు చేసి ఆయన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. సతీష్ గారిని చాలా సంవత్సరాలుగా తెలుసు. మొట్టమొదట పార్టీలోకి రమ్మని చెప్పి నేనే నేను ఆహ్వానించిన వ్యక్తుల మొదటి వ్యక్తి ఆయన. చాలా ఎప్పుడు రెండు వేల పదహారులో పదిహేడులో అడిగాను, నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదన్నా, నాకు నువ్వు ఏదైనా చేస్తే నీ వెంట నిలబడాలని అనుకునేవాడు. అలాంటి సతీష్ ఈ రోజున మనసు మార్చుకొని బడుగు బలహీన వర్గాలకి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి, రాష్ట్ర శ్రేయస్సుకి అండగా ఉంటానని మన సతీష్ మనస్ఫూర్తిగా, సుందరపు సతీష్ గారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక దారిలో వస్తూ ఉంటే ఏంటో దిక్సూచి అంటే ఎయిర్పోర్ట్లు ఇచ్చింది మీరేనా? అలాగే ఉపాధి అవకాశాలకి కానీ అభివృద్ధికి కానీ కులం మతం మన దగ్గర ప్రయారిటీని చూసి అందరూ సమానంగానే చూస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే ఇందాక దారిలో వస్తూ ఉంటే ఒక కుర్రాడు బైక్లో ఇలా చూపిస్తూ ఉన్నాడు, నాకు అర్థం కాలే ఏంటి ఇలా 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 అంటున్నాడు, ఏంటి అర్థం ఇది? ఇంకా నేను వంద రోజులు అనుకున్నాను, కాదా మూడు నెలలేనా? ఈ ఈ ముఖ్యంగా రైతాంగానికి, తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగానికి ఈ విశాఖపట్నం సభా వేదిక మనస్ఫూర్తిగా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. ఒక మూడు నెలలు ఓపిక పట్టండి, మూడు నెలలు మీ కష్టం వస్తే మీకు అండగా ఉండేలాగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా, కౌలు రైతుకి, రైతుకి, ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి, తెలుగుదేశం తరపు నుంచి మనస్ఫూర్తిగా మీకు మా మద్దతు, మీకు మా సానుభూతి, మా మద్దతు ఉందని మీకు తెలియజేసుకుంటూ, యువతకి భవిష్యత్తుకి మార్చేలాగా ప్రయత్నాలు చేస్తాం, మనకి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయని తెలియజేసుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరితో మాట్లాడి నా గుండె లోతులో ఉన్న విషయాలు పంచుకోగల అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, varahi యాత్రని మళ్ళీ చేస్తాం. ఎందుకంటే నేను ఈ మూడు నెలలు నాయకులందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం, వ్యక్తిగతంగా కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం సమర్థ కలిసి పనిచేద్దాం. ఏ పార్టీతో కూడా మన తెలుగుదేశంతో కూడా పొరపక్షాలు లేకుండా ఒకటే చెప్పాను మన నాయకులందరికీ కూడా, ఎవరన్నా సరే అలయన్స్ గురించి నేను చాలా ఆలోచించే మాట్లాడా. TDP Janasena, Janasena TDP alliance గురించి దయచేసి ఎవరన్నా సరే వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు వైసీపీకి అమ్ముడు పోయారని నేను అంటానని చెప్పి మొన్న ఈ మధ్యన ప్రైవేట్ మీటింగ్లో ఒకటి చెప్పాను. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నా ప్రజలు కోరుకుంటా ఉన్నా, నేను కోరుకుంది కాదు ఇది. అందుకని అలాగే జీరో బడ్జెట్ politics నేను నమ్మను ఎప్పుడు. మనకి ఎలక్షన్ కమిషనే నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టమని చెప్తా ఉంది. మన నాయకులు కూడా తెలియజేస్తా ఉన్నాను, జీరో బడ్జెట్లో అసలు భోజనాలు లేకుండా కడుపులు మార్చేయకండి అందరికీ. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షనీరింగ్ చేయగలగాలి. మన కోసం మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఇంటిలో నుంచి పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చే వరకు ప్రతి నాయకులు మనందరం సమిష్టిగా పనిచేద్దాం. ఆ ఎలక్షనీరింగ్ పనిచేయకుండా నా చుట్టూ తిరిగి నాకు జేజేలు కొడితే అవి నేను నమ్మను. ప్రజల